ఓం నమో నారాయణాయ. ఓం నమో శ్రీరంగనాథాయ. వైకుంఠ ఏకాదశి. భక్తులారా, అందరికీ నమస్కారం. సంవత్సరంలో ఒక్కరోజు స్వయంగా వైకుంఠ ద్వారమే తెరుచుకునే పవిత్ర దినం ఏదంటే అది వైకుంఠ ఏకాదశి. ఈరోజు ఎందుకు అంత గొప్పది? ఎందుకు కోట్లాది మంది భక్తులు ఉపవాసం చేస్తారు? ఎందుకు శ్రీరంగం ఆలయంలో ఈ పండుగకు అంత విశేష ప్రాధాన్యం ఉంది? ఈ వీడియోలో మనం వైకుంఠ ఏకాదశి పేర్లు, దాని ప్రాముఖ్యత, పురాణ చరిత్ర, శ్రీరంగం వైకుంఠ ఏకాదశి రహస్యాలు, చాలామందికి తెలియని ఆశ్చర్యకరమైన నిజాలు అన్నీ తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి పేర్లు. వైకుంఠ ఏకాదశిని పలు పేర్లతో పిలుస్తారు. మొట్టమొదటగా వైకుంఠ ఏకాదశి విష్ణువు నివసించే వైకుంఠానికి దారి తెరుచుకునే రోజు. mukkoti ekadasi 3 కోట్ల దేవతలు భూమికి దిగి వస్తారని నమ్మకం. స్వర్గవాతిల్ ఏకాదశి స్వర్గద్వారం తెరుచుకునే రోజు. ఉత్తర ద్వార ఏకాదశి ఆలయాలలో ఉత్తర ద్వారం తెరిచే ప్రత్యేక దినం. ఈ పేర్లన్నీ ఒకే సత్యాన్ని చెబుతాయి. ఈరోజు ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైన రోజు. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. పురాణాల ప్రకారం సంవత్సరంలో అన్ని ఏకాదశుల కన్నా వైకుంఠ ఏకాదశి అత్యంత పుణ్య ఫలదాయకమైనది. ఈరోజు ఉపవాసం చేస్తే పాపాలు నశిస్తాయి. విష్ణు నామస్మరణ చేస్తే జన్మ జన్మాంతర బంధాలు విడిపోతాయి. ఈరోజు చేసిన పూజ నేరుగా వైకుంఠానికి దారి చూపుతుందని విశ్వాసం. అందుకే భక్తులు రాత్రి జాగరణ చేసి విష్ణు సహస్రనామం, నారాయణ మంత్రం, దివ్య ప్రబంధం జపం చేస్తారు. వైకుంఠ ఏకాదశి పురాణ చరిత్ర. ఒకప్పుడు మురుడు అనే భయంకరమైన రాక్షసుడు దేవతలను హింసించేవాడు. దేవతల ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు మురుడితో ఘోర యుద్ధం చేశాడు. యుద్ధంలో అలసిపోయిన విష్ణువు ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా మురాసురుడు ఆయనపై దాడి చెయ్యబోయాడు. అప్పుడు విష్ణు శరీరం నుండి ఒక దివ్యమైన స్త్రీ అవతరించింది. ఆమెనే ఏకాదశీదేవి. ఆ దేవి మురుడిని సంహరించింది. ఆనందంతో విష్ణువు ఆమెకు వరం ఇచ్చాడు.
నీ రోజున ఉపవాసం చేసేవారు నన్ను నేరుగా చేరుతారు. వైకుంఠం వారికి సులభమవుతుంది. అప్పటి నుంచి ఏకాదశి ఉపవాసం పవిత్రమైంది. మరియు మార్గశిర మాస శుక్లపక్ష ఏకాదశి వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందినది. శ్రీరంగం వైకుంఠ ఏకాదశి అపూర్వ విశేషం. భక్తులారా, భారతదేశంలో వైకుంఠ ఏకాదశి అత్యంత వైభవంగా జరుపుకునే ఆలయం శ్రీరంగం శ్రీరంగనాథస్వామి ఆలయం. ఇక్కడి పండుగ 21 రోజులు మహోత్సవంగా జరుగుతుంది. మొదటి 10 రోజులు పగల్వత్తు, తరువాతి 10 రోజులు ఇరపత్తు, మధ్యలో వచ్చే రోజు వైకుంఠ ఏకాదశి. ఈరోజు తెల్లవారుజామున ఆలయంలోని అత్యంత పవిత్రమైన పరమపదవాసల్ అంటే స్వర్గద్వారం తెరచబడుతుంది. ఈ ద్వారం గుండా వెళ్ళిన భక్తులు వైకుంఠ మార్గం దాటినట్లే అనే భావనతో కన్నీళ్లతో దర్శనం చేస్తారు. శ్రీరంగనాథుడు ముత్యాల అలంకారంతో వైకుంఠనాథుడిగా దర్శనమిస్తాడు. నాలాయిర దివ్య ప్రబంధం గంభీరంగా ఆలయమంతా మార్మోగుతుంది. ఇది భక్తికి ప్రత్యక్ష రూపం. చాలామందికి తెలియని నిజాలు. వైకుంఠ ఏకాదశి రోజున 3 కోట్ల దేవతలు భూమికి వస్తారని పురాణ నమ్మకం. ఈరోజు చేసిన దానం సాధారణ దానాల కన్నా 100 రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతాయి. కొన్ని సంవత్సరాల్లో ఈ రోజే భగవద్గీత జయంతి కూడా వస్తుంది. వైకుంఠ ద్వారం ప్రతి ఆలయంలో ఉండదు. కేవలం కొన్ని విష్ణు ఆలయాలలో మాత్రమే ఈ సాంప్రదాయం ఉంది. ఈరోజు ఎలా ఆచరించాలి? ధాన్యాలు తినకుండా ఉపవాసం, నారాయణ నామస్మరణ, విష్ణు సహస్రనామ పారాయణ, రాత్రి జాగరణ, సాధ్యమైతే దానం. ఇవి చేస్తే ఈ ఒక్కరోజు జీవితాన్ని మారుస్తుంది. భక్తులారా, వైకుంఠ ఏకాదశి అంటే ఒక పండుగ కాదు. అది ఒక ఆధ్యాత్మిక ద్వారం, ఒక జీవన మార్గం, ఒక విముక్తికి ఆశ. ఈ పవిత్ర దినాన శ్రీమన్నారాయణుడి కృప మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.